హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మంచి టెంపుల్ చూపిస్తానండి, పుణ్యక్షేత్రం చూపిస్తున్నాను. శ్రీకాకుళం జిల్లాలో వంగర మండలం సంగమేశ్వర స్వామి ఆలయం ఉందండి. శివరాత్రికి చాలా మంచిది. ఇక్కడ లింగం వచ్చి బలరాముడు ప్రతిష్ఠించారట. పురాతనమైన లింగం అండి. లింగం కూడా ఏ రూపంలో ఉంటారంటే, శివుడు మనకి దర్శనం ఇస్తారంటే రుద్రాక్షి రూపంలో దర్శనమిస్తాడండి. అక్కడ పార్వతీమాత కూడా ఆదిశక్తి రూపంలో ఉంటారు. చూడండి, లింగం వచ్చి రుద్రాక్షి రూపంలో ఉంటారండి. మనకి శివుడు ఇలా దర్శనం ఇస్తారండి. శివరాత్రి ముందు ఇలా దర్శనం చేసుకోండి, చాలా మంచిది. సో వినాయకుడు ఒకవైపు, ఒకవైపు ఏమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. సతీ సమేతంగా అక్కడ విగ్రహాలు ఉంటాయండి, పురాతనమైన విగ్రహాలు. ఇక్కడ చూడండి, ఖడ్గం పట్టుకొని ఆదిశక్తి రూపంలో పార్వతీమాత అమ్మవారు ఒక దగ్గర ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. చాలా ప్రసిద్ధ అయిన పుణ్యక్షేత్రం అండి, చాలా మంచిది. అక్కడ నదులు కూడా మూడు నదులు కలుస్తాయి. నాగావళి, వేదావ వేదావతి, సువర్ణముఖి మూడు నదులు కలుస్తాయండి. అందుకనేసి మంచి పుణ్యక్షేత్రం అండి, చాలా బాగుంటుంది. చాలా పురాతనమైన విగ్రహాలు కూడా ఉంటాయి ఇక్కడ. చూడండి, విష్ణుమూర్తి అనుకుంటున్నాను, నందీశ్వరుడు అండి. ఇక్కడ నందీశ్వరుడు కూడా కొంచెం పెద్దగానే ఉంటారు. లింగం అయితే మనం శివుని దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం లోపలికి వెళ్ళేటట్టు అనిపిస్తుందండి. పురాతనమైన టెంపుల్ కదా, కొంచెం కిందకి ఉంటుంది. చూడండి, గుడి ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంటుంది. చాలా మంచి వాతావరణంలో పచ్చని పొలాల మధ్య ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎక్కువ వచ్చే భక్తులకి అంటే ఎండ తగలకుండా కొంచెం కొబ్బరి కమ్మలు కూడా వేస్తారు. శివరాత్రి బాగా ఏర్పాట్లు చేస్తారండి. మంచి పూజలు కూడా అవుతాయి, చాలా మంచిది. అక్కడ పుణ్యక్షేత్రం ఉంది కదా పక్కనే, ఆ నదిలో స్నానం ఆచరించి శివ దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా జాగారాలు కూడా కొంతమంది చేస్తారు. అమ్మవారండి, అమ్మవారు రెండు చేతుల్లో రెండు ఆయుధాలు ఉంటాయి. ఇక్కడ వచ్చి చూడండి, చాలా పెద్ద మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు కింద వంటలు చేసుకొని భోజనాలు చేసి జాగారాలు కూడా చేసి వెళ్తారండి చాలామంది. చాలా పెద్ద మర్రి చెట్టు అండి. గోడలు చూసారా, భూములను నాటుకుపోయాయి. ఈ మర్రి చెట్టు కూడా ఎప్పుడో తెలియదండి, చాలా పెద్ద మర్రి చెట్టు.
ఆ పక్కనే నది ఉంటుందండి. మూడు నదులండి. అప్పుడు బలరాముడు దున్నుకొని వచ్చి మూడు నదులు ఒకే చోట కలిసినట్టే చేశారట. అందుకు లింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. నాగావళి, వేగావతి, సువర్ణముఖి నదులండి. అందరూ స్నానాలు చేసి ఆచరించి పిండ ప్రదానాలు చేస్తారు శివరాత్రికి. ఇంకా కాశీ వెళ్ళని వాళ్ళైతే అస్థికలు కూడా ఇక్కడే కలుపుతారండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.